పిల్లలకు చాలా మంచిది ఈ గోమతి చక్రము. పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ నామోషిగా ఉంటుంది కదా. ఇదిగో పెద్దవాళ్ళైనా మెడలో వేసుకోవచ్చు. ఇది అనారోగ్యము రానియదు. పెద్దవాళ్ళు ఉంగరం పెట్టుకుంటారు కాబట్టి దీనితో పని పడదు. కాబట్టి పిల్లలకు తప్పకుండా మీ యొక్క పిల్లలకు ఇది కానీ లేక ఇది మగ పిల్లలకు మాత్రమే వెయ్యాలి ఈ మాల. ఇదేమో గోమతి చక్రం మాత్రము ఆడి పిల్లలకు మగ పిల్లలకు అందరికీ వేయవచ్చు, పెద్దలకైనా వేసుకోవచ్చు. ఇది కావలసిన వారు పిల్లలకు ఈ యొక్క మాలను కూడా ధరిస్తే, ఈ పూజలో పెట్టి ఈ యొక్క మాలను ధరిస్తే ఆరోగ్యంగా ఉంటారు, మంచి తెలివితేటలు, వీరికి నరదృష్టి తలగదు. పిల్లలు చూడంగానే ఎప్పుడు చురుకుతనంగా ఉంటారు. ముఖ్యంగా అనారోగ్యాలు, దిష్టి దోషాలు అనేటివి రావు. ఆ తర్వాత చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు, చదువులో కూడా బాగా రాణించగలరు.